డాక్టర్ bandari_Sujatha రచించినటువంటి vekuvapushpam(కవిత్వం), అదేవిధంగా veluguchudanivenniyalu కథల పుస్తకాన్ని ఆవిష్కరించారు.
ఇవన్నీ కూడా నేటి కాలంలో సమాజంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు అన్ని తీసుకొని ఒక సామాజిక బాధ్యతతో రాసిన కథలుగా అనిపించాయి నాకు. మొత్తం 30 కథలు ఉన్నాయి సంపుటిలో. అన్నీ కూడా అంటే డేట్స్ గమనిస్తే ఈ 2-3 సంవత్సరాల్లో రాసినట్టే ఉన్నాయి. పైగా ఆమె సృష్టించిన పాత్రలన్నీ కూడా ఒక ఆదర్శవంతమైన ఆత్మస్థైర్యం గల పాత్రలుగా ఉన్నాయి. అంటే బహుశా తను అనేక సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందున అంటే విద్యార్థులకు కానీ యువతకి సమాజానికి ఎలాంటి ఒక ఆదర్శవంతమైన నమూనాని వాళ్ళ ముందు పెట్టాలి అనేది ఒక ఆ బాధ్యతతో తను ఇది రాసినట్టుగా అనిపిస్తుంది. అంటే ఒక మంచి విలువలు, ఆదర్శాలు, ప్రధాన పాత్రలు అన్నీ కూడా అలా ఉంటాయి. ఇంకా అంశాలు చూస్తే మానవ సంబంధాల మీద కథలు ఉన్నాయి, కరోనా మీద ఉన్నాయి కథలు, స్త్రీ ప్రధానంగా పాత్రగా ఉన్న కథలు ఉన్నాయి, రైతుల వ్యతలు మీద ఉన్నాయి. తర్వాత ఈ రోజు అంటే మనం ఎదుర్కొంటున్న సైబర్ నేరాలు వాటి మీద కూడా ఒక 2 కథలు ఉన్నాయి. ఇక తను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు కాబట్టి స్కూల్ నేపథ్యం గల కథలు కూడా చాలానే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా నేను అన్నట్టు స్త్రీ ప్రధాన పాత్రలుగా ఉన్న కథల్లో అన్నిట్లో కూడా అంటే ఏదన్నా ఒక కష్టం వచ్చినా కూడా ఎలా ఆ పాత్ర ఒక ఆత్మస్థైర్యంతో దాన్ని ఎదుర్కొని ఎలా ఇంకా నలుగురికి సహాయపడుతూ ఆదర్శంగా నిలిచారనేది. ఇప్పుడు మట్టి మనిషి అని ఒక కథ ఉంది. అందులో లాస్య అనే పాత్ర తను రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఒక అధికారి అయ్యుండి కూడా సెలవు రోజుల్లో వచ్చి పొలంలో కూలీలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది తను. ఎందుకంటే ఆ మట్టితో తన సంబంధం తెగిపోకూడదనే ఇదితో వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ వాళ్ళకి పని చేసి అవి మళ్ళా ఆ డబ్బుల్ని వేరే వాళ్ళకి సాయం చేస్తూ ఉంటుంది. అది అంటే అసలు చాలా అద్భుతంగా అనిపించింది ఆ పాత్ర. అలాగే సుమ పరిమళం అనే కథలో ఒక సుమ అనే పాత్ర, తను కూడా మామూలుగా చదువు అయిపోగానే నెక్స్ట్ ఆడపిల్ల అనగానే పెళ్లి చేస్తామంటారు. అలా అన్నప్పుడు తను ఏమంటుందంటే ఇంటి బాధ్యతలు చాలా ఉన్నాయి, ఈ అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక చెల్లెలకి తమ్ముడికో చదువు చెప్పించాలి, నేను కొడుకై ఉంటే కనుక ఇట్లా వెంటనే నాకు పెళ్లి చేయరు కదా, నేను కొడుకులాగా ఈ బాధ్యతలు తీసుకుంటా, అప్పుడే అవన్నీ అయ్యాకే నేను పెళ్లి చేసుకుంటా అని చెప్తుంటాను. అలాగే ఇంకో కథలో ప్రజ అనే పాత్ర, తను చిన్నప్పుడు ఒక ఫైర్ యాక్సిడెంట్ లో ముఖమంతా కాలిపోయి ఒక చేయి కోల్పోయి కూడా తను అవన్నిటినీ అధిగమించి ఒక టీచర్ గా ఎదిగి ఒక విద్యార్థుల దగ్గర ఒక మంచి పేరు తెచ్చుకుంటుంది. ఇలా ప్రతి పాత్రలో కూడా అంటే వాళ్ళు ఒక నిరాశతోనో దేనితోనో కుంగిపోకుండా ఆత్మస్థైర్యంతో పైకి వచ్చే పాత్ర. ఇంకొకటి ఒక కథ అనే కథలో ఇప్పుడు పని ప్రదేశాల్లో లైంగిక హింస గురించి ఇంతకుముందు ఎక్కువ మాట్లాడకపోయినా ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. అదొక చాలా చోట్ల వ్యాపితంగా ఉన్న సమస్య. ఆ సమస్య మీద ఇది రాశారు. ఎలా అయితే తల్లి ఆ హింసకి భయపడి ఆ ఉద్యోగానికి వెళ్ళటమే మానుకుంటుంది, కానీ కూతురు ధైర్యంగా అక్కడికి వెళ్ళి తను చాలా అంటే యుక్తితో ఆ సమస్యను పరిష్కరిస్తుంది. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంకొకటి కూడా మనం సర్వసాధారణంగా మనం చూసే వివక్ష ఏంటంటే చాలా చోట్ల ప్రజాప్రతినిధులుగా మహిళలు ఎన్నికవుతారు. అంటే కొన్ని వాళ్ళకే కేటాయించిన సీట్లు ఉంటాయి, అందులో వాళ్ళు ఎన్నికవుతారు. కానీ వాళ్ళ సీట్లలో చాలా మటుకు వాళ్ళ భర్తలో లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండి వీళ్ళ నామమాత్రంగా ఉంచి వాళ్ళు పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. అలాంటిదే ఒక కథ ఆమెను గౌరవిద్దామని. అందులో ఇంకొకటి ముఖ్యం ఏంటంటే అలా చేసినప్పుడు ఆ భర్తని ఎవరు మందలిస్తారంటే తల్లే మందలిస్తుంది కొడుకుని. అంటే కోడలికి సపోర్ట్ గా ఉండి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదని అత్తగారు ఆమె కోడల్ని సపోర్ట్ చేస్తుంది. అంటే చాలా కథల్లో నేను ఇంకొకటి చూసా ఏంటంటే మామూలుగా మనకి ఒక మూస అత్తగారు అంటే కోడలికి అత్తకి ఎప్పుడు పడదు, వీళ్ళిద్దరూ రెండు వైరి వర్గాల్లాగా ఉంటారు. కానీ సుజాత గారి కథల్లో చాలా కథల్లో అత్తగారు చాలా చదువుకుని చాలా ప్రోగ్రెసివ్ గా ఆలోచిస్తూ కోడలి వైపు నిల్చుని ఆమెకు సపోర్ట్ చేసే మనిషిగా అదొకటి నాకు చాలా అభినందనీయం అనిపించింది. ఎందుకంటే మనం వాళ్ళు టీవీ పెడితే సీరియల్ అన్నింటిలో కోడళ్ళు అత్త కోడళ్ళ మధ్య కుట్రలే కథలు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి కథలు రాయడం అనేది అది బాగుంది. ఆ మంచి అత్తగారి పాత్రల్ని సృష్టించారు. అంటే ఆవిడ కూడా ఆ పర్సనల్ అనుభవంతో కూడిన ఇది కావచ్చు. తర్వాత చెప్పినట్టే టీచర్ స్కూల్ నేపథ్యంలో కూడా చాలా కథలు ఉన్నాయి. అందులో ఈ గురుభ్యో నమః అనే కథలో శ్రీలక్ష్మి టీచర్ అనే ఆవిడ కానీ, తప్పటడుగులు అనే కథలో ఒక విద్యార్థిని తప్పటడుగులు వేస్తే ఆమెని మళ్ళీ ఎలా సరైన దారిలో పెడతారని, సహనం అనే కథలో కూడా సంహిత టీచర్ అని అందరూ కూడా క్రమశిక్షణకి ఒక ప్రాధాన్యతనిస్తూ ఆదర్శంగా ఎలా ఎదగాలి అని చెప్పడము. ఇలా ఈ కథలన్నింటిలో కూడా ఒక మంచి లక్షణము. అలాగే కర్షకుని వెతలు అనే దానిలో రైతుల బాధలు చాలా సహజంగా చిత్రీకరించారు. గ్రామీణ వాతావరణం కానీ, తెలంగాణ యాస కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. కలిసి నడుద్దాం అనే కథలో ఒక దివ్యాంగుడు రాజు అనే అతను ఎలా అతని దీన్ని మర్చిపోయి, అతని బాధని మర్చిపోయి ఆ అమ్మ ఫౌండేషన్ అనే ద్వారా ఇతరులకు ఎలా సహాయం చేస్తాడనేది ఇది కూడా ఒక మంచి కథ. ఇలా ఇంకొకటి ఇప్పుడు ఇది శీర్షిక ఉన్న కథ ఏది, వెలుతురు చూడని ఎన్నియలు. యాక్చువల్లీ అది అంటే మనం ఏదో అనుకుంటాం కానీ అదొక నిజానికి ఒక హాస్య కథ అది. అంటే ఎలాగైతే మనము అంటే చాలా మన ఫంక్షన్లకు వెళ్తుంటే బట్టలు, ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే జాకెట్ ముక్కలు పెడుతూ ఉంటారు. అవి మళ్ళీ ఎవరు వాడరు, వాటి మళ్ళీ ఇంకోళ్ళకి పెట్టేస్తూ ఉంటారు. ఇలాంటి వస్తువు తీసుకుని ఒకటి హాస్యంగా రాశారు. ఆ కథ కూడా బాగుంది. అలాగే ఒకటి 3 పగళ్ళు 6 రాత్రులు సరసమైన కథ, అదొక పోటీలో ఎంపికైన కథ. అంటే జనరల్ గా ఆడవాళ్ళు రాయరు అనుకుంటారు సరసమైన కథ, కానీ అలాంటి కథ కూడా రాశారు. అది కూడా బాగుంది ఆ కథ కూడా. ఇంకొకటి అంటే ఇలా అన్నింటిలో నిజానికి చాలా అంటే సానుకూల దృక్పథంతో ఆదర్శవంతమైన పాత్రను సృష్టించారు. అంటే జగతికి వెలుగు అమ్మ అనే ఒక కథలో మాత్రం నాకు కొంచెం మా తల్లి పాత్ర అనేది, అంటే మాతృత్వం అనగానే ఏమనుకుంటారంటే అందరూ ఆ పిల్లల్ని కనగానే వీళ్ళలో మాతృత్వ భావనలు ఉప్పొంగుతాయి, వీళ్ళు అలా అంటే ఆటోమేటిక్ గా ఒక తల్లి. కాకపోతే ఇందులో కొంత అది నాకు అనిపించింది. అలా చూస్తే అన్ని కథల్లో మొత్తానికి వస్తువు చాలా విభిన్నమైన వస్తువు, చాలా మంచి అంశాలు తీసుకుని చాలా బాగా రాశారు. కాకపోతే కొంత ఇప్పుడు మనకు తెలిసిందే, మనకు తెలుగులో ప్రచురణ అనేది అన్ని ఎవరింటి వాళ్ళే చేసుకోవాల్సిన ఇది. కాబట్టి ఇదివరకట్లాగా మనకి ఒక మంచి సంపాదకులు, ఒక ప్రచురణ సంస్థలు అట్లా అంటే ఉంటున్నాయి కానీ తక్కువ. కాబట్టి ఎవరిది వాళ్ళే ప్రూఫ్ రీడింగ్ చేసుకోవాలి, ఎవరిది వాళ్ళే ఎడిటింగ్ చేసుకోవాలి, ఎవరిది వాళ్ళే ప్రచురించుకోవాలి. ఈ ప్రాసెస్ లో మనకు కొన్ని ఇవి అనేవి తప్పులు అనేవి జరగడం సహజం. అలాగే కొన్ని కథల్లో కొన్ని చోట్ల అంటే కొంచెం ఇది చూసుకుంటే బాగుండేది అనిపించింది. అంటే ఒకటి రెండు చోట్ల ప్రధాన పాత్ర పేరు మారడం అనేది, తర్వాత సంభాషణల్లో కొంత మనం పెట్టేటప్పుడు ఆ సంభాషణతో కథ రాయడం అనేది అది కూడా ఒక ఆర్ట్. అంటే పూర్తి సంభాషణలతో కథ నడిపించడం అనేది కొంత సంభాషణల్లో స్పష్టత అనేది ఉంటే బాగుంది అనిపించింది.
అలా చూసుకుంటే ఇంకా మిగతా పెద్దలు కూడా చెప్తారు. మొత్తానికి ఒక మంచి అంశాలు తీసుకొని చాలా చక్కగా కథలు రాసి మెప్పించారు. సుజాత గారికి మరొక మారు అభినందనలు.
అచ్చువేయడము, దీంతో ఎలక్ట్రానిక్ మీడియాలు కానీ, తర్వాత వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపులు కానీ విస్తృతంగా అందరూ వినియోగించుకుంటున్నారు. వినియోగించుకోవాల్సిందే, అవన్నీ రాయాల్సిందే. కానీ మనం రాసే వాటిని తొందరగా ఒక కవిగా ఎదిగిపోవడం, కవిగా ఒక రావడం అనే లక్ష్యం కాకుండా అసలు సమాజాన్ని అధ్యయనం చేయడం, ఒక శాస్త్రీయ విజ్ఞానాన్ని అధ్యయనం చేయడం, ఆర్థిక శాస్త్రాన్ని అధ్యయనం చేయడం, రాజకీయాలు, ముఖ్యంగా రాజకీయాలు తెలుసుకోకపోతే మనం కవిగా మారలేము. సామాజిక విషయాలు తెలుసుకోకపోతే, రాజకీయాలు తెలుసుకోకపోతే కాలేము. అట్లాంటి విషయాలు అధ్యయనం లేని కవిత్వం, సాహిత్యం ఈ మధ్య విస్తృతంగా వస్తున్న సందర్భంలో పట్ల ఒక పక్క నిజంగా అధ్యయనంతో ఏది రాయాలో అది రాసినటువంటి పరిస్థితుల్లో చాలా మందికి బెదిరింపులు కూడా ఎదురవుతున్నాయి. కొండేపూడి నిర్మల బొట్టు మీద ఒక కవిత రాస్తే ఆమెకు చాలా బెదిరింపులు వచ్చాయి. ఈ మధ్యన బొట్టు హిందుత్వానికి ప్రతీక అని చెప్పి ఆ బొట్టు మీద ఎట్లా రాస్తామనే ఒక తీవ్రమైన వేధింపులు చేయడం జరుగుతూ ఉన్నది. అంటే ఏదైతే రాస్తే దేని నుంచి బెదిరింపులు ఎట్లా వస్తున్నాయి, 80 దశలో రాసినటువంటి కవిత్వానికి ఎట్లా ఉంది అంటే టాలరెన్స్ అనేది ఒక ఎదుర్కొనే శక్తి, ప్రతిఘటించే శక్తి ఆ ఫోర్సులు బాగా ఎక్కువైపోయిన పరిస్థితుల లోపల ఏది రాయకుండా, ఒక డైరెక్షన్ లేకుండా, ఒక స్పార్క్ లేకుండా వస్తున్న కవిత్వం ఈ సందర్భంగా ఎక్కువగా ఉంటుందని నేను గ్రహించడం జరిగింది. అందుకే ఒక డైరెక్షన్ కావాలి, ఒక పర్స్పెక్టివ్ కావాలి, ఒక సమాజాన్ని అర్థం చేసే ఒక కళ్ళద్దాలు కావాల్సిన అవసరం కూడా ఉన్నది. కొత్తగా రాస్తున్న తరానికి ఇవన్నీ అవసరం. అయితే వీటన్నింటినీ ఛేదించి బండారి_Sujatha గొప్ప కవిత రాసింది. ఎందుకంటే ఆమెకు జీవితం ఉంది, ఆమెకు చదువు ఉంది, ఆమెకు మనుషులను చదవడం తెలుసు, విద్యార్థులను చదవడం తెలుసు, పల్లె జీవితం ఉన్నది, వృత్తి జీవితం ఉన్నది. అన్నిటికీ మిక్కిలి స్కూల్లో పాఠాలు చెప్పడం వల్ల చాలా సైకాలజీ, పిల్లలకు సంబంధించిన విషయాలను చాలా తెలుసుకోవచ్చు. ఆ కథలలో చాలా విషయాలు అందులో నేర్పగా ఉన్నాయని మేడం గారు చెప్పారు. నిన్ననే నేను పుస్తకాలు అందులో నా కథలు పూర్తిగా చదవలేదు కానీ కవిత్వం చదివాను, చాలా గొప్పగా ఉన్నది. ఆ కథలలో కూడా అట్లా ఉన్నది. అటువంటి జీవితాన్ని గెలుచుకొని ఎదిరించి పోరాడి పైకొచ్చి తమ యొక్క ఆదర్శంగా, సమాజానికి ఆదర్శంగా నిలబడ్డ సుజాత గారి కవిత్వాన్ని, సాహిత్యాన్ని మనం అందరం చదవాల్సిన అవసరం ఉన్నది. సుజాత లాగా అందరూ కవిత్వం రాయాల్సిన అవసరం ఉన్నది. ఒక పర్స్పెక్టివ్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. సమాజానికి నువ్వు ఏ సందేశం ఇస్తావు, సమాజాన్ని చదవడం ఏంటిది అనే సందేశం పూర్తిగా ఈనాటి రోజుల్లో ఆ విలువైన విషయాలు తెలుసుకొని రాయాల్సిన అవసరం ఉంది. అయితే సుజాత చాలా కవితలలో చాలా కవిత్వాన్ని నేను మళ్ళీ పరిచయం చేయాల్సిన అవసరం ఇందాక మహేందర్ చెప్పాడు. కానీ చాలా కొన్ని విషయాలు కొంచెం తేట తెల్లంగా ఉన్నా కొన్ని విషయాల్లో చాలా పొయిటిక్ సెన్స్ పట్టుకునే అబ్జర్వేషన్ చాలా ఉన్నది. ఇందాక మహేందర్ చెప్పినట్టు గడప గడపకు పూసిన పసుపులే, బీర పువ్వు నవ్వులే, పొద్దున గంతులేస్తూ పరిగెత్తే లేగ దూడోలే, అమ్మా నాన్నల చుట్టూ అల్లుకున్న మరుమల్లె తీగను అంటారు. అంటే గడప గడపకు పూసిన పసుపులే అనేది మన మొగళ్ళమైతే అలా రాయలేము. ఆ గడప పసుపు పూసినటువంటి వాళ్ళ ఆ చేతులు, ఆ రాసినటువంటి చేతులు అయితే అట్లా రాయగలిగింది. ఒక స్త్రీగా, ఒక మహిళగా, ఒక తల్లిగా, ఒక అత్తగా, ఒక ఉపాధ్యాయురాలిగా సమాజాన్ని అబ్జర్వ్ చేసినటువంటి విషయాలను అద్భుతంగా చిత్రీకరించినటువంటి పుస్తకము ఈ వేకువ పుష్పం. ఆ తర్వాత ఇంకో కథా సంపుటి పేరు వెలుతురు చూడని ఎన్నియలు. ఈ రెండు పుస్తకాలు వెలువరించినందుకు మరోసారి కంగ్రాచులేషన్ చెప్తూ మేము రావడానికి ఇక్కడ అందరూ.
నాకు అప్పటి నుంచి కన్నీళ్ళు ఆగలే. ఇట్లా ఏదో రకరకాల ఎక్స్ప్రెషన్స్ మామూలు మనుషులు ఇస్తాం. కానీ ఆ మామూలు ఎక్స్ప్రెషన్ ని మించిన వాళ్ళు కవులు. వాళ్ళ కవులు కానీ కథకులు కానీ వాళ్ళు దానికి ఇచ్చేటువంటి వ్యక్తీకరణ సాంద్రంగా ఉండాలి, మనందరం చెప్పేదానికంటే చాలా లోతుగా కూడా ఉండాలి. మామూలుగా నేను ఒక విషయం గురించి స్పందించిన తీరుకి కవులుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరందరూ స్పందించే తీరుకి తప్పనిసరిగా ఒక తేడా ఉంటుంది, ఉండాలి కూడా. అది ఏమవుతుందంటే కవిత్వం చదివినప్పుడు నేను దిగ్భ్రాంతికి లోనవుతా. అరే నాకు తెలిసిన విషయమే నాకు తెలియని పద్ధతిలో చెప్పారు కదా వీళ్ళు, నాకు తెలిసిన విషయమే నాకు తెలియని పార్శ్వాన్ని చూపించారు కదా, అది కవిత్వం అంటే. అందువల్ల అట్లా రాస్తున్నామా లేదా అనేది ప్రతి కవి తనను తాను పరిశీలించుకోవాలి. అయితే రాయడం ఒక సాహసం, అది మాత్రం చాలా మొట్టమొదటి అడుగు. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు నాకు కథలు రాయాలని చాలా ఉంటుంది, కానీ నేను రాయను కథలు, ఎందుకంటే నాకు అంత సాహసం లేదు. నాకు అనిపిస్తుంది ఈ విషయం మీద కథ రాస్తే బాగుండు కదా అని. అంటే విషయం ఒక్కటి ఉంటే సరిపోదు కదా, ఆ విషయం యొక్క లోతుపాతులు ఉండాలి, దాని చుట్టూ ఒక సంఘర్షణ ఉండాలి, దాని చుట్టూ ఒక జీవితం ఉండాలి. ఆ సంఘర్షణ నుంచి అది అక్కడ అయిపోకూడదు, ఆ కథ చదివిన తర్వాత అది అక్కడ అయిపోకూడదు. ఆ కథ ఇంకొకటి నన్ను జీవితంలోకి ఇంకొక వైపుకు నడిపించగలగాలి. అందువల్ల అంత పని నేను చేయలేను, అంత ఎక్సర్సైజ్ చేయలేను, అంత చేతకాదు. అందువల్ల ఆ సాహసం చేయలేను. అందువల్ల సాహసం చేయడం అనేది కవి రచయిత ఎవరైనా సాహసికులే. మనం ఒక ఒపీనియన్ బయటికి చెప్తున్నామంటే అనొచ్చా అనకూడదా అని చెప్పిన అన్నారు ఒక మాట, అంటే అన్నామంటే సాహసమే. అది కవిత్వమే కాదు, కథే కాదు, ఒక భావజాలమే కాదు, ఏదైనా సాహసం. దాని పరిణామాలకు కూడా మనం అందరం సిద్ధమయ్యే ఉండాలి కూడా, ఉంటాం కూడా.
నేను అన్న తర్వాత నన్ను మీరేం అనకూడదు, నేను ఒక మాట చెప్పిన తర్వాత ఇది నేనంటే కవిత్వం రాశాను, ఏదో నాకు అనిపించింది రాశానంటే ఎవ్వరు ఊరుకోరు. నువ్వు అనిపించింది నువ్వు రాశావు, నాకు అనిపించింది నేను స్వీకరిస్తా అంటారు. తర్వాత వాళ్ళు నాకు అనిపించింది నేను మాట్లాడతా అంటారు. అంటే పబ్లిక్ ప్రాపర్టీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండు సుజాతవి కావు, ఈ రెండు పబ్లిక్ ప్రాపర్టీ. ఇది చదివినప్పుడు దీనిలో ఏది అవసరమైంది, ఏది అవసరం లేనిది, ఏది ఎట్లా చూసింది కవి, ఏది ఎట్లా చూసింది రచయిత్రి, దీనిని ఎట్లా మార్చుకోవచ్చు, ఇది సరైనదేనా కాదా అనే జడ్జిమెంట్లు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే తనకి ఉన్నాయి సమస్యలను గుర్తించేటువంటి సున్నితమైన మనస్సు. సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆమె ప్రధానంగా స్త్రీ కేంద్ర బిందువు, స్త్రీని బేస్ చేసుకుని కవిత్వం రాసింది. అంటే వివక్ష అంటే వివక్షను గుర్తించటం, వివక్ష లేని కుటుంబం కావాలి, వివక్ష లేని సమాజం కావాలనుకోవడం ఒక ఉదాత్తమైన లక్షణం. కవికి కావలసిన కనీస అర్హత, కథా రచయితకు కావలసిన కనీస అర్హత. యథార్థత స్థితిని పోషించడానికి కవి కానక్కర్లేదు. అన్ని చెప్తూనే ఉన్నాయి, మన వేదాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, అవన్నీ చెప్తూనే ఉన్నాయి. ఆ స్థితినే మళ్ళీ చెప్పడానికి మన కవిత్వం రాయక్కర్లా. ఈ ఉన్నదేదో బాగలేదు, ఈ ఉన్నదేదో కొంచెం ఉన్నతంగా మారాలి, ఈ ఉన్నదేదో మనకు కొద్దిగా సౌకర్యవంతంగా సౌలభ్యంగా ఉండాలి అన్న కోరిక ఉన్నప్పుడే మనం కవిత్వం రాయడం మొదలు పెడతాం. అందువల్ల మనుషులకుంటే ఆ సహజ మానవీయ స్పందన సుజాతకు ఉంది గనకనే వివక్ష లేని, స్త్రీ పురుష వివక్ష లేని సమాజం కావాలనుకుంది. అయితే ఈ వివక్ష లేని సమాజం అనేటువంటి ఒక వాక్యాన్ని ఎన్ని కోణాల నుంచి చూడాలి? ఆ క్రమంలో అంటే ఒక భావోద్వేగాన్ని చివరి వరకు కొనసాగించగలిగామా, ఆ భావోద్వేగాన్ని చివరి వరకు వికసింపచేయగలిగామా అనేటువంటిది కవిత్వానికి ప్రమాణమని నాకున్న చిన్న అనుభవం నుంచి ఉన్న అవగాహన. ఆ అవగాహన నుంచి చూసినప్పుడు మనమైనా ఒక కవిత్వాన్ని అర్థం, అంటే అది కవిత్వం రాసిన సుజాతకే కాదు, కవిత్వం చదువుకునే మనకు కూడా, ఎవరి కవిత్వాన్నైనా, ఇక్కడ ఇంతమంది కవులు ఉన్నారు, ఇంతమంది కవుల కవిత్వాన్ని నేను చదువుతా, నేను చదివినప్పుడు ఈ కవిత్వాన్ని అర్థం చేసుకోవడం ఎట్లా అన్నప్పుడు ఆ అర్థం చేసుకోవడానికి నాకు ఈ 2-3 సూత్రాలు, ఆ భావము అక్కడ మొదలైందా, అది ఎట్లా వికసించింది అనేటువంటిది ఆ రకమైనటువంటి. అందుకని దీనిలో ఆ స్త్రీకి సంబంధించిన కవితలలో నాకు ఒక తిరగేస్తుంటే, ఇందాకే తిరగేస్తా నేను, తిరగేస్తే నాకు అనిపించిందంటే అసలు కొన్ని కవితలను కలిపి ఒక దీర్ఘ కవితగా చేయొచ్చు అనిపించింది. అంటే దాదాపు
నేను ఎప్పుడు రాసినవి అన్ని మొత్తం తీసి పెట్టిన వాటి నుండి నేను ఇది అని తీసుకోలేదు, సామాజికంగా ఉన్నవి మాత్రమే తీసుకోవడం జరిగింది. ఏవో కొన్ని వేస్ట్ అయిపోతుంది, మనం ఒక బుక్ రావాలి బుక్ రావాలి అనే మాటతోటి ఇంట్రెస్ట్ పెట్టలేదు. మళ్ళీ తప్పులు పోవడం చూడడం అప్పటికే చాలాసార్లు చూసినాం, కానీ అది ప్రింటింగ్లో పోయినట్టున్నది. అది నేను చూసుకున్న తర్వాత అది ఇప్పుడు నేను చెప్పడం అంటే, నా చిన్నప్పుడే ఎప్పుడు అంటే మా ముగ్గురం ఆడపిల్లలం. మాకు మా నాన్న 10th inter వరకు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కాగానే అందరికి పెళ్ళి చేసిండు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అన్ని బరువులు దించేసుకున్నాడు. ఆ తర్వాతనే చదువుకున్నా నేను. ఆ తర్వాత చదువుకోవడం నేను ఇంట్లో కూర్చొని చదువుకున్నా. నేను కాలేజీకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అది మా ఆయన పెట్టిన భిక్షే నాకు ఇది. ఎందుకంటే చదవడం అంటే ఆడపిల్లలకి ఎన్ని కష్టాలో తెలుసు. బయటకు పోతే బయటకు పోనీయరు, మాట్లాడనీయరు, చేయనీయరు. అటువంటి పరిస్థితుల్లోనే నేను బయటకు వచ్చినాను. ఎందుకంటే నన్ను ఉద్యోగం కూడా చేయొద్దు అన్నారు ఇంట్లో. అయినా కూడా నేను చేస్తాను బయటకు వచ్చినాను. నాది అప్పుడు 398 జాబు, 398 జీతగానికి ఇస్తాను, నువ్వెందుకు అని అన్నారు. అయినా పర్లేదు బయటకు వచ్చి మా కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. నేను ఒంటితనం వేసి వచ్చిన, మా నాన్నగారు కూడా ఒప్పుకున్నారు. అట్లా చాలా ఉండే మాకు ఆశ ఆడపిల్లల ముగ్గురం, కానీ మాకు అక్కడినే ఆగిపోయినాం. ఇప్పుడు మా పెద్ద చెల్లి గారు ఉన్నారు, మా మరిది గారు వచ్చిండు, అతను మా తమ్ముడిగిన ఇక నా కొడుకులు కోడలు అందరికీ అంటే చదవాలనే చెప్పడం చదివించడమే చేస్తున్నా. నేను వచ్చి అత్తనో కాదో తెలియదు కానీ నేను చదవాలనుకుని చదువుతున్నా. కాత్యాయని మేడం దగ్గరికి పోయిన తర్వాతనే నేను ఎక్కడో పరకాలు ఉంటుంది అప్పుడు, ఇట్లాంటి ఫోన్లు ఇలా ఏం లేవు నాకు. ఏది ఏమంటారు ఇలాంటి ఫోన్ అంటే అది చేసుకుంటారు చూడండి, కాదక్క ఉంటుంది అప్పుడు. ఆ ట్రంకాల్ బుక్ చేసి హాఫ్ అన్ అవర్ ఇచ్చేది. హాఫ్ అన్ అవర్ తర్వాత మేడం కాల్ చేసేదాన్ని. మేడం కాల్ చేసి మేడం టైం ఇచ్చినాక అక్కడ కూర్చొని మేడంతో మాట్లాడుకొని, మేడం టైం ఇచ్చినప్పుడు ఇది చదువు అమ్మా, ఇది చదువు అమ్మా అని మస్తు పుస్తకాలు చెప్పేది. ఏదో చదివేది. ఎంఫిల్ అయిన తర్వాత మేడం నా అదృష్టం, ఎంఫిల్ అయిన తర్వాతనే పిహెచ్డి చేయమన్నారు. అది పి సత్యవతి గారి కథల మీద నేను పిహెచ్డి చేసిన. ఆ తర్వాత నా అదృష్టం సర్వేలో మేడం వాళ్ళతో అందరితోటి నా ప్రయాణం సాగుతూనే ఉన్నది. అట్లనే అనుషటక్కతోని రుద్రమతోని ప్రయాణం, ఎందుకంటే సాహిత్య ప్రయాణం సాగుతోంది. ఇంట్లో ఎన్ని ఉన్నా నేను పుస్తకం మాత్రం వదలను. చిన్నప్పటి నుండి పుస్తకాలే. ఇంటర్ అయిపోవాలంటే నా పెళ్లి కాగానే నేను ఇంకా పుస్తకాలే, ఎందుకంటే చదువు మానేసిన కదా. నా చదువు నా పెళ్ళి అయినాక 5 సంవత్సరాలు, నా కొడుకు 79లో పుట్టిండు పెద్దోడు. 79 తర్వాత 80లో నేను టీటీసీ చేసిన. ఇంకా అప్పటి నుంచి ఆగలే. ఈ వయసులో ముసల్దాన్ అవుతాను ఇప్పుడు పిహెచ్డి చేస్తావా అన్న వాళ్ళు కూడా ఉన్నారు మా వాళ్ళే. ముసల్దాన్ని కాదు, నేను మంచం మీద పడుకున్నా కూడా నేను పిహెచ్డి చేస్తాను, నాకు డాక్టర్ కావాలని ఉన్నానని చెప్పి చేసిన. ఇప్పుడు పెద్దలందరికీ చాలా లేట్ అయింది. పెద్దలందరూ చెప్పిన సూచనలు పాటిస్తూ ఇప్పటికీ నేను నా కవిత్వాన్ని, నా కథలను మార్చుకుంటానని చేస్తూ ఈ సభాముఖంగా నా కుటుంబ సభ్యులకు ముందు మా ఆయన, ఎందుకంటే ఏ రాత్రైనా ఏ పగలైనా ఎన్ని కష్టాలు వచ్చినా నా వెంటే ఉంటా, వెనకే ఉంటాడు. ఆయనకు చికాకు అయిపోయినా ఏం చేసినా నా మాట వింటాడు, నా మాట విని నాతో వస్తాడు. రాత్రి వెళ్ళి వీరస్వామి గారికి, శ్రీనివాస్ గారికి బుక్స్ ఇవి ఇచ్చి రావడం అంటే కొందరు.